సో మామ మేమైతే చేపలకైతే వచ్చాము. కాకపోతే నేనైతే స్లింగ్ షాట్ అయితే తెచ్చాను. మా పక్క ఊరు వాళ్ళు అయితే మా ఊరు చెరువులో అయితే దిగారన్నమాట, ఊళ్ళు ఊజులు పట్టుకుని.
తెలియదు కానీ రా.
సో నేను ఎవరికేమన్నా చేపలు దొరుకుతాయి అని చెప్పేసి నేను వాళ్ళ వెనకైతే వెళ్ళాను అనమాట. ఇక్కడైతే ఆల్రెడీ ఒక బంట ఉన్నది. సో నీరైతే తగ్గిపోయింది కదా మామ. మా ఊళ్ళో ఎక్కువ చేపలు పట్టాలి లేదా పెద్ద చేపలు పట్టాలంటే ఈ సీజనే మామ. ఇప్పుడైతే వీళ్ళైతే ఉన్నారు కదా, వీళ్ళు దిగింది ఒక బంట మామ.
పెద్ద ముందే ఆపించేద్దాం.
ఇందులో ఒక కొరమీన తగిలిందని చెప్పారు. ఆ కొరమీన గురించి అయితే వీళ్ళైతే వెతుకుతున్నారు మామ. ఈ సీజన్ లో అయితే పట్టుకున్నాడు పట్టుకున్నాను చేపలు మామ. వీళ్ళల్లో అయితే ఆ కొరమీన అనేది దొరుకుతుంది మామ ఒకరికి. సో ఎవరికి దొరుకుతుంది మీరు కూడా చూడండి స్కిప్ చేయకుండా.
బాబా ఓ ఏ ఏ ఏ ఏ అన్న అన్న అను పట్టరు ఇది
వద్దు
వెనక్కి దూరం.
పెద్దనే
అదే అదే
ఒరే లెగండి రా, తీస్తుంది మీరు ఎందుకు అనవసరం.
మరి ఇంకేం పోన్లే.
అయిపోయింది కూర, మా తిరిగి
ఏయ్
మామ ఇందులో ఉన్న ఒకే ఒక కొరమీన అయితే ఒకరికైతే దొరికిపోయింది కదా. ఇందులో మరి కొరమీన్లు లేవు కాబట్టి అందరూ అయితే వేరే దగ్గరికి అయితే వెళ్ళిపోతారు మామ.
వీడియో తీసాను.
మా దాంట్లో ఎవరు కలిసి చేపలు పట్టినా సరే అందరం ఒక కమ్యూనిటీ మీద ఉంటాము. ఒక్కొక్కరు ఒక్కొక్కలా కాకుండా అందరం ఒకే దగ్గర ఉంటాము.
అంటే ఫుల్ వీడియో కదా, 2 నిమిషాలు ఉంది.
ఎవరికి దొరికిన చేపలు వాళ్ళు పట్టుకుంటారు. అక్కడ చేపలు దొరికిపోయిన తర్వాత వేరే దగ్గరికి వెళ్తాము అందరు కలిసి.
ఇది ఎంతసేపు ఉందన్న?
ఇప్పుడు వీళ్ళందరూ వేరే బంటలోకి వెళ్ళి మొత్తం అయితే తిరుగుతారు అనమాట.
లాస్ట్ షార్ట్ వీడియో తీద్దామా?
ఎవరు కొరమీన తగిలిందంటే అందులో అందరూ ఊజుతారు, ఎవరికి దొరికిన వాళ్ళు పట్టుకుంటారు.
ఇలా అప్పుడని షేర్ అయింది, ఇప్పుడైతే సింగలే కదా.
ఆ సాడు మనకు దొరుకుంటాయి.
మనకు అదృష్టం దొరుకుతుంది.
లోపల పెడతారు.
మామ ముందుకు వెళ్ళిపోతున్నారు కదా, వాళ్ళు అయితే ఒకరికైతే కాలు కొరమీన అయితే తగిలింది మామ. వెళ్దాం అక్కడికి, ఎలా ఉంటుంది ఎవరికి దొరుకుతుందో చూద్దామా.
సవడ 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 మిస్ అయిపోయి బాబు. రావాలి రావాలి. ఓ పడింది పడింది పడింది. బ్యాగ్ బ్యాగ్ పెట్టుకుంటావా?
పడ్డది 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 పడ్డది.
అదే ఒడ్డు మీదకి వస్తుంది ఇక్కడ.
తీలా
అల్లని కిందే ఉన్ను ఏపటి ఒడ్డు మీదకి తీసుకొచ్చి. వాడి మంచి సావడ. ఏ పట్టు ఊజు ఊజు రెడీ కొంచెం.
ఇటు వెళ్ళిపో కదా.
అదే వచ్చేయగలదు, రెండు చేతులతోనే పట్టాలి. అన్న రా అన్న.
పెద్దది కొద్దిగా ఇది.
ఎవరికి వచ్చింది?
పెద్ద సావుడు ఇది, సూపర్.
ఇక్కడ పరిస్థితులు అంతే మామ, ఎవరికి తగిలినా సరే ఎవరికి దొరుకుతుందో ఎవరికి తెలియదు. ఇక్కడ చూసుకోవచ్చు, తాతగారు పరిగెట్టి పరిగెట్టి వచ్చి ఒకే ఒకసారి అయితే ఊజేశారు. ఊజేసిన వెంటనే అయితే ఆ తాతగారికి పడిపోయింది. పాపం ఆ ముందున్న అబ్బాయి అయితే మొత్తం అయితే గడ్డి మొత్తం తీసి ఆయన కింద ఉన్న కొరమీను అయితే బయటకు అయితే రప్పించారు. కానీ తాతకు అదృష్టం బాగుండే తాతకైతే పడింది.
అంటే ఎవరు?
ఒక మెట్టే ఉన్నది అందులో. అదే అదే.
మామ నేనైతే స్లింగ్ షాట్ పట్టుకొని వచ్చానని చెప్పాను కదా. నేను ఇంటికైతే వెళ్ళిపోతుంటే పక్కన నీటిలో అయితే నా కొరమీన అయితే కనిపించింది. నేనైతే వెంటనే కనిపించిన వెంటనే అయితే కొట్టేశాను మామ. నా అదృష్టం బాగుండి ఇరుక్కుంది. అది బయటికి తీసాను లేదో లాస్ట్ వరకు చూడండి మామ.
మీద
మామ మీరు అనుకుంటున్నారేమో నేనేదో సొలి చెప్తాను అనేసి, కావాలంటే చూపిస్తాను చూడండి. ఆ కొరమీను నీరు పైకి వచ్చి ఎట్లా బాదుతుందో, నీరు అయితే రిప్పుతుంది, చూపిస్తాను మీకు అది.
పెద్దది అల్లదా గడ్డి దగ్గరే, అల్లదా గడ్డి దగ్గరే. తాబేలు కదా చేప.
సావుడు ఎక్కడున్న కనిపించింది, కొట్టాను. వెళ్ళిపోయాను కాదు, వెళ్ళిపోయాను కాదు,
తప్పించుకున్నది.
వెళ్ళిపోయాను కాదు, గట్టిగా లాగుతుంది కదా, వెళ్ళిపోయాను కాదు.
సో మామ మన టైం అయితే అస్సలు బాగాలేదు. కొరమీన అయితే కుట్టగలిగాను, నా అదృష్టం బాగుంది అనుకున్నాను. కాకపోతే అది సరిగ్గా ఇరుక్కోలేదు అనుకుంటా. అది మొత్తానికి అటు ఇటు చేస్తూ లాక్కుంటూ అయితే తప్పించుకున్నది. పాపం దాని గాయమే మిగిలింది, నాకు కూడా నిరాశ మిగిలింది. దాని ముందులే మామ కొరమీను కాకపోతే ఈ స్లింగ్ షాట్తో ఎన్నో కొరమీన్లు పట్టవచ్చు అనుకుంటున్నాను. మామ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి మామ. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.